అమలాపురం పురపాలక పట్టణ పరిధిలో 28, 29 వార్డులో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని కౌన్సిలర్లు గోపి, రాజీ, రమేష్, చిత్రపు రామకృష్ణ ఆధ్వర్యంలో అమలాపురం పట్టణ అధ్యక్షుడు సంసాని చంద్రశేఖర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయేలు, అమలాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీకాంత్, రాష్ట్ర కార్యదర్శి చెల్లుబోయిన శ్రీనివాసరావు, రాజులు, పరిశీలకులు మట్టపర్తి నాగేంద్ర పాల్గొని మాట్లాడుతూ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ 14 నెలల కాలంలో తాను చేసిన మోసాలు అన్నిటినీ ఒక్కొక్కటిగా వివరించారు. సూపర్ 6 అంటూ జగన్ ఇచ్చిన వాటికంటే అదనంగా పథకాలు ఇస్తానని గద్దెనెక్కిన చంద్రబాబు మోసపూరిత హామీలతో ఓట్లు వేయించుకొని ఇప్పుడు ఏ పథకాలను ప్రవేశపెట్టకుండా కేవలం జగన్ ప్రవేశపెట్టిన పథకాలను పేర్లు మారుస్తూ కాలయాపన చేస్తున్న ముఖ్యమంత్రి అని ఎద్దేవా చేశారు. అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో శంకు శివకుమారి జాయిన్ అయ్యారు. ఈ కార్యక్రమంలో అమలాపురం ఇన్ఛార్జ్ పేరు శ్రీనివాసరావు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గత 10 రోజులుగా మా అమలాపురం పట్టణంలో ప్రతి వార్డులోనూ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ, చంద్రబాబు నాయుడు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం అధికారంలోకి వచ్చిన వెంటనే తుంగలోకి తొక్కి ప్రజలను మోసం చేశాడో ఆ మోసాలను ఎండగడుతూ ప్రతి వార్డులోని ప్రతి ఇంటింటికి ప్రతి వ్యక్తికి ఈ యొక్క మోసాలని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ కూడా తెలియజేయడం జరిగింది. ప్రధానంగా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి సూపర్ 6 కార్యక్రమాన్ని అరకొరిగా అమలు చేస్తూ ఏ కార్యక్రమం కూడా సంపూర్ణంగా అమలు చేయలేదు చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు ప్రధానంగా ఉచిత బస్సుని తుస్సుమనిపించాడు చంద్రబాబు నాయుడు గారు. మరి ఆ రోజు ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ వరకు, శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు మహిళలు ఉచితంగా పుణ్యక్షేత్రాలు తిరగచ్చు, మహిళలందరూ దైవ దర్శనాలు చేసుకోవటానికి మంచి కార్యక్రమం ఇది. నేనే నెంబర్ 1 డ్రైవర్ అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అవన్నీ కూడా కోతలు పెట్టి ఓన్లీ లోకల్ బస్సుల్లో తిరిగే పరిస్థితి. మరి ఒక 5-6 కిలోమీటర్లు తప్ప మిగతా కిలోమీటర్లు ప్రయాణం చేసే ఉచిత ప్రయాణం లేకుండా ఉచిత బస్సును అమలు పరిచారు తప్ప ప్రయాణాన్ని ఎలా తుస్సుమనిపించాడని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈ రాష్ట్రంలో ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అరాచకాలు పెరిగిపోయినాయి, దాష్టికాలు పెరిగిపోయినాయి. ఈ రోజు జడ్పీటీసీ ఎన్నికల్లో పులివెందుల్లో కానీ అక్కడ జరుగుతున్నటువంటి జడ్పీటీసీ ఎన్నికల్లో అధికార దర్పాన్ని ప్రదర్శిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసే ప్రతి మహిళని కానీ ప్రతి వ్యక్తిని కానీ ఇలా భయభ్రాంతులు చేసి
వచ్చిన ఫస్ట్ డే నుంచి మనం చూసుకుంటున్నది ఏంటి అంటే వాళ్ళు చేస్తున్నదల్లా కూడా అక్రమంగా అరెస్టులు చేయడము, ఏ తప్పు ఏమి ఏ సాక్ష్యాధారాలు ఉండవు, ఏముండవు, అరెస్టులు చేయడము. నా నుంచి మొదలుకొని మొన్న మిథున్ రెడ్డి దాకా కూడా అన్యాయంగా ఒక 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 కట్టుకథ అల్లేస్తారు. ఫస్ట్ అరెస్ట్ చేసేస్తారు, ఆ తర్వాత కట్టుకథ అల్లేసి దానికి సాక్ష్యాలు క్రియేట్ చేయడానికి చూస్తూ ఉంటారు. ఈ రకంగానే మొత్తం కూటమి ప్రభుత్వం సంవత్సరం 14 నెలల పాలన సాగించిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ రోజు ఇప్పుడు పులివెందులలో ఏదైతే ఎలక్షన్ జరుగుతుందో దాంట్లో కూడా అక్రమంగా అవినాష్ రెడ్డి గారిని ఎటువంటి కారణం లేకుండా కూడా శాంతియుతంగా వాళ్ళు ఎలక్షన్ ప్రచారం చేసుకుని ఎలక్షన్ ప్రచారం కూడా ముగిసిపోయింది. ఈ రోజు ఇంకా మిగిలింది ఏంటి అంటే డైరెక్ట్ ఇంకా ఓటింగ్ పోలింగ్ బూత్లకి వెళ్ళి ఓట్లు వేయడం. అలాంటి ఒక కీలకమైన ఘట్టం దగ్గర వాళ్ళని తీసుకెళ్లి అరెస్ట్ చేయడము, లేకపోతే ఎలక్షన్ లో నిలబడిన క్యాండిడేట్ ని హౌస్ అరెస్ట్ చేయడం. ఇప్పుడు దాకా అసలు ఎక్కడ చూసామా క్యాండిడేట్ ని హౌస్ అరెస్ట్ చేయడం ఏంటండి బాబు? నిరంకుశ పాలనకి ఇదంతా నిదర్శనము. మీరు ఎన్ని ఎత్తులు కుయ్యెత్తులు వేసినా కూడా ఖచ్చితంగా పులివెందులలో గెలిచేది వైఎస్ఆర్సీపీ జెండానే. అక్కడ జగనన్న ప్రభుత్వమే మళ్ళీ గెలుస్తుంది, ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ జెండానే ఎగురుతుంది. అత్యధిక.